హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Janu lifestyles. నేను ఈరోజు టేస్టీ స్నాక్ రెసిపీని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టి అందులో నల్ల శనగల్ని యాడ్ చేస్తున్నాను. నేను ముందు రోజు నైటే శనగల్ని నానబెట్టుకున్నాను. వాటిని నీట్గా వాష్ చేసేసి కుక్కర్లో యాడ్ చేసేస్తున్నాను. తర్వాత శనగలు మునిగేలాగా వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అందులోకి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. లిడ్ ఫిక్స్ చేసేసి ఆరు విజిల్స్ వెయిట్ చేస్తున్నాను. సిక్స్ విజిల్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా దించి పక్కన పెట్టేస్తున్నాను. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేస్తున్నాను. నేను టూ కేజెస్ శనగలు తీసుకున్నాను కాబట్టి టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. అందులో అంతలోపు తాలింపు దినుసుల్ని యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు అన్నింటినీ ఒక ప్లేట్లో యాడ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వగానే అందులో యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను. తాలింపు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు శనగల్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సిక్స్ విజిల్స్ వేసేసరికి శనగలు కూడా బాగా ఉడికిపోయాయి. తాలింపు శనగలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుంటే ఫ్లేవర్ బాగా పడుతుంది. అంతే, tasty and healthy snack ready అయిపోయింది. Please like, share and subscribe to my channel Janu lifestyles.